డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం ద్వారా ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సుల కోసం ఏపీ స్టేట్ కోటా కౌన్సెలింగ్లో పాల్గొన్న విద్యార్థుల రిజిస్ట్రేషన్లు పూర్తి కాగా, డాక్యుమెంట్ల వెరిఫికేషన్ ప్రక్రియ కూడా ప్రారంభమైంది. ఇప్పటివరకు చాలా మంది విద్యార్థుల డాక్యుమెంట్ల వెరిఫికేషన్ పూర్తయింది. మరికొందరి కోసం ఇది ఇంకా జరుగుతోంది. వెరిఫికేషన్ పూర్తి అయిన తర్వాత అధికారిక వెబ్సైట్లో మెరిట్ లిస్ట్ను విడుదల చేస్తారు. ఈ మెరిట్ లిస్ట్లో ఉన్న విద్యార్థులు వెబ్ ఆప్షన్స్కు అర్హత సాధిస్తారు. వెబ్ ఆప్షన్స్కు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలై 4 లేదా 5 రోజుల గడువును ఇవ్వడంతో, ఆ గడువు మధ్యలో విద్యార్థులు తమ వెబ్ ఆప్షన్స్ను ఇస్తారు. తరువాత 2 రోజుల్లో రౌండ్ 1 సీట్ల కేటాయింపు ప్రకటిస్తారు. ప్రాస్పెక్టస్ మరియు రెగ్యులేషన్స్ ప్రకారం, మొదటి రౌండ్లలో సీటు పొందిన వారు ఆ సీటును కొనసాగించాలనుకుంటే రిటైన్ లేదా కంటిన్యూ ఆప్షన్ను ఆన్లైన్లో సెల్ఫ్ డిక్లరేషన్ ద్వారా సమర్పించాలి. ఇది చేయకపోతే ఆటోమేటిక్గా తదుపరి రౌండ్లలో అప్గ్రేడేషన్ ప్రాసెస్లోకి వెళతారు. ఈ retain option mop up round, round 3 ప్రారంభం వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఒకసారి రిటైన్ ఆప్షన్ ఇచ్చిన తరువాత తదుపరి రౌండ్లలో పాల్గొనే అవకాశం ఉండదు. అలాగే ఫ్రీ ఎగ్జిట్ ఆప్షన్ రౌండ్ 3 ప్రారంభం ముందు వరకు మాత్రమే ఉపయోగించుకోవచ్చు. ఫేజ్ 1 లేదా ఫేజ్ 2లో కాలేజీలో జాయిన్ అయినవారు సీటును వదులుకోవాలనుకుంటే ఈ ఆప్షన్ ఉపయోగించవచ్చు. రౌండ్ 3 తర్వాత ఈ అవకాశం ఉండదు. ఒక రౌండ్లలో సీటు వచ్చి జాయిన్ కాకపోతే తదుపరి రౌండ్లలో పాల్గొనే హక్కు పూర్తిగా కోల్పోతారు. డిస్కంటిన్యూ ఫీ విషయంలో అడ్మిషన్స్ పూర్తయిన తర్వాత కాలేజీని వదిలి వెళ్లాలనుకుంటే, ఎంబీబీఎస్ కోర్సు వదులుకుంటే రూ. 3,54,000, బీడీఎస్ కోర్సు వదులుకుంటే రూ. 18,000 పీనాల్టీ చెల్లించాలి. అందుకే ఈ రూల్స్ను పూర్తిగా అర్థం చేసుకొని జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలని యూనివర్సిటీ సూచించింది. మేనేజ్మెంట్ కోటా, కన్వీనర్ కోటా షెడ్యూల్స్ను జాగ్రత్తగా పరిశీలించి డేట్స్కు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలి. త్వరలో వెబ్ ఆప్షన్స్ నోటిఫికేషన్ రాబోతుంది. ఇప్పటికే రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకున్న విద్యార్థులు అవసరమైతే వెబ్ ఆప్షన్స్కు సహాయం తీసుకోవచ్చు.